హొయ్యారే హొయ్యా హొయ్యా హొయ్యారే హొయ్యా హొయ్యా హొయ్యారే హొయ్యా హొయ్యా హొయ్యారే హొయ్యా హొయ్యా. కొండా కోనల్లా ఒడిలో పచ్చాని పల్లెల నడుమ కొలువైన జిల్లా కేంద్రం మన మన్యం పార్వతీపురము. చరితగల పట్టణాన్ని ఊరన్నో హరితంగా మారుద్దాము మాయన్న, హరితవనము చేద్దాం మాయన్న. కొండ కోనల్ల ఒడిలో పచ్చాని పల్లెల నడుమ కొలువైన జిల్లా కేంద్రం మన మన్యం పార్వతీపురము. Palakonda road, Parvathi Nagar road, Rayagada road, railway station road, Bobbili వెళ్లే దారి, బెలగాము రహదారి, కొత్త వలస చూపే తోవా, కోలా నీలా తోవా, పేరేది దారేదైనా ఊరన్నో. పరిశుభ్రం గుంచాలి మాయన్న, పరిశుభ్రం గుంచాలి మాయన్న. కొండా కోనల్లా ఒడిలో పచ్చాని పల్లెల నడుమ కొలువైన జిల్లా కేంద్రం మన మన్యం పార్వతీపురము. ప్లాస్టిక్ వాడకము పుడమికి ప్రాణాంతకము, నిలువు ఉంటే కలుషిత జలము, చెలరేగు దోమల బలగం, తడి చెత్త పొడి చెత్త విడివిడిగా చేద్దాము, పారిశుద్ధ్య కార్మికులకు సహకారం అందిద్దాం, అందాల పార్వతీపురము ఊవకో. మన అందరి సుందర స్వప్నమ్మా అక్క, మన అందరి సుందర స్వప్నమ్మా అక్క. కొండా కోనల్ల ఒడిలో పచ్చాని పల్లెల నడుమ కొలువైన జిల్లా కేంద్రం మన మన్యం పార్వతీపురము. అధికారుల అండదండతో పురపాలిక తోడు నీడలో పట్టుబట్టి ప్రజలంతా జట్టు కట్టేయాలి. స్వచ్ఛంద సంస్థలు ఇచ్చే చక్కనైన సహకారం, విజ్ఞాన వేదికలిస్తే శాస్త్రీయ సమాచారము, ఒకరికొకరు తోడైతే ఊరన్నో.
ఓయ్ ఉద్యానవనమవుతాది ఊరన్నా, ఉద్యానవనమవుతాది ఊరన్నా. కొండా కోనల్ల ఒడిలో పచ్చాని పల్లెల నడుమ కొలువైన జిల్లా కేంద్రం మన మన్యం పార్వతీపురము. ఫ్యాక్టరీల పొగలు, వాహనాల సెగలు, ఏసీల వాడకాలు, ఎయిరు పొల్యూషన్ దారులు, ఫారెస్టులు నరికేసి పాపాలే చేస్తున్నాము. విషపూరిత రసాయనాలను పొలముల్లో పోస్తున్నాము. నేలమ్మ తనువు నిండా గాయాలే. మన అందరి సంకల్పంతో మానాలే, మన అందరి సంకల్పంతో మానాలే. కొండా కోనల్లా ఒడిలో పచ్చాని పల్లెల నడుమ కొలువైన జిల్లా కేంద్రం మన మన్యం పార్వతీపురము. పుడమి ఒడిలో పుట్టే ప్రాణులన్నీ చుట్టాలే, ఏదో ఒక రోజున ప్రతి జీవి పోవాలే. ప్రకృతిని గౌరవించి కాలుష్యం నివారించి పచ్చనైన పర్యావరణం కాపాడుకోవాలి. భవిష్యత్తు తరాలకు ఊరన్నో ఓ బహుమానంగా అందించాలి మాయన్న, బహుమానంగా అందించాలి మాయన్న. కొండా కోనల్లా ఒడిలో పచ్చాని పల్లెల నడుమ కొలువైన జిల్లా కేంద్రం మన మన్యం పార్వతీపురము. చరితగల పట్టానాన్ని ఊరన్నో ఓ హరితంగా మారుద్దాము మాయన్న, హరితవనము చేద్దాం మాయన్న, హరితవనము చేద్దాం మాయన్న, హరితవనము చేద్దాం మాయన్న.